అండి, welcome back to my channel. Nenu na kutumbam vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను నేను. నిన్న సండే వచ్చిందంటే మేమైతే బయటకు వెళ్తాం కదా మ్యాక్సిమం. నిన్నైతే బయటకు వెళ్తున్నాం. వర్షం వచ్చినా సరే ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. అందుకోసం కొంచెం తీసుకెళ్ళమని మా హస్బెండ్ని అడిగితే సరే అని చెప్పి సండే టైంలో ఫ్రీ ఉంటారు కాబట్టి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా మా బాబు అయితే వెళ్తా వెళ్తానే డెకాత్లాన్ అది క్రికెట్కి సంబంధించిన దాంట్లోకైతే దూరిపోతాడు అనమాట. నేను ఏడుంటా తెలుసు కదా మీకు మమ్మీ అని అంటూ ఉంటాడు. ఇంకా సరే అని చెప్పి ఇంకా మా బాబుని అక్కడ వదిలేసి ఇంకా మేము కొంచెం ముందుకు వెళ్ళినాము. మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్దామని పక్కనే ఏవైనా చూద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాం అనమాట. సండే కదా, ఫుల్ జనాలు ఉన్నారు. ఎందుకంటే సండే టైంలో ఎక్కువ వస్తూ ఉంటారు షాపింగ్ మాల్స్కి. మాకైతే అన్నీ చుట్టూ పక్కనే ఉంటాయి కాబట్టి ఇంకా వెళ్తూనే ఉంటాం ఎప్పుడంటే అప్పుడు. మాకు దగ్గర అది స్పార్లో లోపలికి వెళ్తే కిచెన్కి సంబంధించిన వస్తువులన్నీ చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చినాయి, అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. ఏం చేస్తాం మరి, ఇంకా ఆడోళ్ళకు కిచెన్ సామాన్ చూసినామంటే పానం ఊకోదు కదా. ఇంకా చూస్తూ ఉన్నాము. ఇది అస్సలు రాగి ప్లేట్ కాదు, చూడటానికైతే అద్భుతంగా అనిపిస్తుంది పైనుండి, కానీ అది 1098 రూపీస్ అంట ఒక్క ప్లేట్. మా బాబుకైతే ప్లాస్టిక్ దాంట్లో పెడుతున్నా నేను బాక్స్. ఇంకా మా బాబు కోసం తీసుకుందామని చూసిన, నాకైతే చిన్న చిన్నగా ఉన్నాయి, అవేం నచ్చలేదు. ఇంక ఊరుకున్నా, వేరే డీమార్ట్లో తీసుకుందామని. ఇది ఏదైనా ఫ్రైస్ చేసుకోవడానికి, ఏదైనా రోస్ట్ చేసుకోవడానికి అనుకుంటా ఈ తవాస్. ఇది చూడండి, పోపు పెట్టుకోవచ్చు, వండుకోవచ్చు. ఇది అల్యూమినియం అనుకుంటున్నా మేబీ. తర్వాత ఇవి నా దగ్గర దోశ ఉంది, బాండి కూడా ఉంది చూడండి లోపల. ఇది కొంచెం మంచిగా నున్నగా ఉంది, ఇది కొంచెం బాగానే ఉంది. కానీ ఇవి వెయిట్ మాత్రం చాలా ఉంటాయి. కాలు మీద చేయి మీద పడిందంటే ఇంకా సచ్చి ఊరుకుంటాం మనము. ఇట్లాంటివి కొనక్కుండా ఉండడమే బెటరు నా వరకు అయితే. దోశ పెనం అయితే నేను తీసుకున్నా, బాగానే పనిచేస్తుంది. కానీ అది ఎప్పుడు చేయి మీద పడుతుందా కాలు మీద పడుతుందా అని భయం అవుతూ ఉంటుంది. కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఫస్ట్లో సతాయిస్తుంది దాన్ని కొంచెం, దానికి మనం నేను ఆల్రెడీ వీడియో పెట్టిన, దానికి కొంచెం ఆయిల్ రుద్ది దానికి కొన్ని ఒక 24 అవర్స్ పెట్టి అట్లా కొంచెం ఉల్లిపాయలు వేయించి కరివేపాకు వేయించి ఆయిల్ వేసి ఆనియన్ రుద్దిన తర్వాత ఒక 10 సార్లు అట్లా చేస్తే 11వ సారికి వస్తుంది అనమాట దోశ. ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు నాకు ఆ పెనం మీద. ఇంకా షాపింగ్ మాల్ అంతా ఒక లుక్ వేద్దామని చెప్పి, అసలు చాలా రోజులవుతుంది నేను స్పార్లోకి వెళ్ళాక. అన్నీ ఉంటాయి, దొరకని వస్తువు అనేది ఉండదు.
కిండర్ జాయ్ కనిపించగానే మా బాబు అయితే ఇక కిండర్ జాయ్ పట్టుకొని కావాలంటాడు. ఇది అవకాడో ఫ్రూట్. ఇది గట్టిగా ఉంటుందేమో అనుకున్నా నేను, మెత్తగా ఉంది. అసలు ఇది ఎట్లా తింటారో, దీని టేస్ట్ ఏందో మాకైతే తెలీదు, నాకైతే అసలు తెలీదు. మరి ఒకసారి ట్రై చేయాలి, కానీ తెలియని వాటిని ట్రై చేయాలంటే కొంచెం భయం అవుతుంది. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గానే ఉంటాయి, అట్లనే కాస్ట్ కూడా బయట కంటే ఎక్కువే ఉంటాయి షాపింగ్ మాల్స్లో. ఈ బ్రౌన్ రైస్ చూడండి, బ్రౌన్ రైస్ తింటే బ్యాక్ పెయిన్ ఉండదంట అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా ఉంటుందంట. నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు మా ఎకనామిక్స్ సార్ చెప్తుండే, ఇది టోటల్లీ చాలా బ్రౌన్ కలర్ ఉంటాయి. బ్రౌన్ రైస్ వేరు, ఈ రైస్ బ్రౌన్ కలర్లో ఉండదు, అది వేరు. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ఇవన్నీ ఒక కొంచెం చిన్న క్యాప్చర్ చేసుకుందాము వీడియో అని చెప్పి షూట్ చేస్తున్నా. స్పైసెస్ అన్నీ చూడండి, ఇలాచి, చెక్క, సాజీర మసాలాలు అన్నీ ఉన్నాయి. ఇంకా టూటీ ఫ్రూటీ, చెర్రీస్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. చియా సీడ్స్, మల్టీ సీడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన ఒక్కొక్క కొన్ని కాస్ట్ అయితే చాలానే ఉన్నాయి. పావు ఎంతనో మరి. నేనైతే వీడియో తీస్తుంటే అక్కడికి వీడియో తీయకండి అని అన్నాడు అక్కడ ఉన్న అతను. సరే అని ఆపేసిన అప్పటికి. ఇంకా నేను మా పాప అయితే ఇక్కడ కూర్చున్నాము. ఎందుకోసం అంటే ఐస్ క్రీమ్ కోసము. బయట వర్షం పడుతూ ఉంది. ఇంకా ఐస్ క్రీమ్ బయటికి వెళ్ళడమే మేము సండే రోజు ఐస్ క్రీమ్ కోసం వెళ్తాము. మ్యాక్సిమం రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి తెలుసు. ఈ సాఫ్ట్ నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు 6 రూపీస్ ఉండేది, ఇప్పుడు 30 రూపీస్ అంట షాపింగ్ మాల్ లోపల. మరి బయట ఎంత ఉంటుందో తెలీదు. మంచిగా ఇంకా సాఫ్ట్ తినుకుంటూ బయట కూర్చుందామని వచ్చినాము. అసలు వెళ్దాం అనుకున్నాము, అయితే ఇంకా ఫుల్ వర్షం ఉంది, అక్కడ కూర్చుందామని చెప్పి ఇంక వెళ్తున్నాము. జనాలందరూ అక్కడే ఆగిపోయి ఉన్నారు. షాపింగ్ మాల్ అంతా ఒక లుక్ వేస్తున్నాము. ఇక్కడ కొంచెం ఒక ఫోటో అట్లా తీసుకుందాము. ప్రతిసారి ఏది అకేషన్ ఉంటే, ఏది ఫెస్టివల్ ఉంటే దానికి సంబంధించి డెకరేషన్ చేస్తూ ఉంటారు. మంచిగా అనిపిస్తుంది. చాలామంది ఫొటోస్ కూడా దిగుతూ ఉంటారు. ఇక నాకు యూట్యూబ్ అంటే ఇంకా ఎప్పుడు చూడు వీడియో షూట్ చేసుకోవడం, ఫోటోలు దిగడం ఇదే ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అట్లా నేను ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడల్లా ఇంకా దిగుతూనే ఉంటా ఫోటోలు. మా ఆయన ఎప్పుడు ఎన్ని దిగుతావు అని అంటూ ఉంటాడు మా ఆయన. ఈ యూట్యూబ్ పుణ్యమా అని ఫోటోల పిచ్చి బాగా ఎక్కువైపోయింది నాకు. ఇంక ఇక్కడైతే మళ్ళీ బయట కూర్చున్నాము, అందరు అక్కడ కూర్చున్నారు వర్షం ఫుల్ వస్తుందని. నేనైతే మంచిగా వర్షంలో ఐస్ క్రీమ్ తినడం ఎంతమందికి ఇష్టం, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే ఐస్ క్రీమ్ తినుకుంటూ. అక్కడికి మేము తింటా ఉంటే ఒకరు వచ్చి అడిగిండ్రు ఐస్ క్రీమ్ ఎక్కడ అమ్ముతున్నారు అని. లోపల మాల్లో ఉందని చెప్పినాము. చాలామందికి అని కాదు, కొంతమందికి అయితే వర్షంలో ఐస్ క్రీమ్ తినడం చాలా ఇష్టపడతారు. నాకైతే ఎస్పెషల్లీ నాన్ వెజ్ తిన్నప్పుడు లేదంటే వర్షం పడినప్పుడు తినాలని అనిపిస్తుంది, కానీ నెత్తిన వస్తుంది తర్వాత. ఇది వ్లాగ్ అయితే.